నేను అటవీ అమరవీరుల స్మృతిలో రాసిన కవితలు పచ్చ మందారాలు అన్న పేరుతో సంకలనంగా 2015వ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. దాంట్లోని రెప్పలు మూయని కళ్ళు అన్న పేరుతో రాసిన కవిత నవంబర్ 2015వ సంవత్సరం వనప్రేమి మాసపత్రికలో ప్రచురితమైంది. ఇప్పుడు ఆ కవిత మీకోసం. కవితా శీర్షిక రెప్పలు మూయని కళ్ళు. అటవీ రక్షణ సమరంలో శివమెత్తి పోరాడి అమరులైన అటవీ వీరుల స్వరపేటికల్లోంచి తరంగాల్లా విస్తరిస్తున్న అటవీ రక్షణ స్ఫూర్తి శంఖారావాలు బిర్రబిగుసుకుపోయిన వారి పిడికిళ్లలో మిగిలిన మట్టి రేణువుల్లో సాక్షాత్కరిస్తున్న హరితాక్షర బీజాల ఓంకారనాదాలు చెక్కిలి దవడ పళ్ళ బిగువులో అక్రమార్కుల్ని మసిచేయాలన్నంత కసి రెప్పలు మూయని కళ్ళ రెటీనాలపై నిలచిపోయిన అటవీ దగాకోరులు చివరి క్షణంలో పెట్టిన చిత్రహింసల చిత్ర ప్రతిబింబాలు దేహం అణువణువు ఛిద్రమై నెత్తురు చెందిన గాయాలు వనచోరుల ఆగడాల్ని మట్టు పెట్టాలన్న కోపాగ్ని జ్వాలలు అడవి తల్లి రక్షణకై ఆఖరి క్షణం వరకు తల్లడిల్లిన వారి తపనల హోరు ప్రకంపనలు హరిత రక్షణ క్రతువులో వారి సాహస పోరాటం నిస్తేజంగా చప్పున చల్లారిపోవద్దు. కాల ప్రవాహంలో కాగిత పడవల్లా కొట్టుకొని పోవద్దు. ఉప్పెనలా ఉప్పొంగి ఉధృతంగా విజృంభించాలి. కన్నీటిమయమైన వారి కుటుంబీకుల్ని అసలే మరచిపోవద్దు. మిగిలిన వారి వంశీకుల వెతల్ని తొలగించి తోడ్పాటునందిద్దాం.
కనుమరుగైన వారి కలల వెలుగుల్ని సాకారం చేద్దాం. పర్యావరణ సమతుల్యతకై వారి ఆదర్శాల ఉత్తేజాన్ని అగ్గిలా రాజేసుకుందాం. అడవి తల్లి రక్షణకు అందరమొకటై ఉద్యమంలా కదలుదాం. అటవీ అమరవీరులకు నిండు గుండెతో నివాళులర్పిద్దాం. ఈ కవితను వింటూ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.